సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ నగర ప్రజలకు పోలీస్ కమిషనర్ సీపీ సజ్జనార్ కీలక సూచనలు చేశారు. పండుగకు ఊర్లకు వెళ్లేవారు ఇంటి భద్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. పండుగ వేళ తాళం వేసి ఉన్న ఇళ్లపైనే దొంగల కన్ను ఉంటుందని హెచ్చరించారు. శనివారం ఎక్స్ ట్విట్టర్ వేదికగా స్పందించిన సీపీ సజ్జనార్, నగదు, విలువైన ఆభరణాలను బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలని సూచించారు. అలాగే సోషల్ మీడియాలో ప్రయాణానికి సంబంధించిన అప్డేట్స్ పోస్టు చేయవద్దని, ఇంటి వద్ద ఎవరూ లేరని దొంగలకు సంకేతాలు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. చాలా మంది వాళ్ళ వాళ్ళ సొంత ఊరికి వెళ్తుంటారు. మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటకకి, మహారాష్ట్రకి, తమిళనాడుకి, కేరళకి అట్లానే చాలా చోట్ల కూడా వెళ్తుంటారు. గతంలో జరిగిన నేరాలు ఏమున్నా అవి కూడా విశ్లేషించి ఆఫీసర్స్ అందరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరిగింది. సో మనం ఈ టైంలో మనము స్పెషల్ మనం రెగ్యులర్ బీట్స్ నడుస్తూనే ఉంటాం. స్పెషల్ బీట్స్ కూడా మనం వేయడం జరిగింది. ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ క్రైమ్ జరిగింది, ఎక్కడెక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా మన బస్ బస్ స్టేషన్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, లాడ్జెస్ కావచ్చు, అవి చెక్ చేస్తూ మనము ఈ యొక్క సంక్రాంతి టైంలో మనము మా యొక్క ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లానే ప్రజలు కూడా వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కావచ్చు, వాల్యుబుల్ వస్తువులు కావచ్చు, వాళ్ళు అక్కడ ఇంట్లో పెట్టకుండా లాకర్ ఫెసిలిటీ యూజ్ చేసుకోవాలి. అట్లానే చాలా మంది ఏదో నేను ఊరికి వెళ్తున్నాను, పక్క వాళ్ళకి ఇంటికి కీ ఇస్తాను, లేదంటే షూలో పెట్టిపోతాను, లేదంటే ఆ విండో కింద పెట్టిపోతాను. వాళ్ళు కూడా అర్థమైంది ఒక మానసిక మన పరిస్థితి, ఎక్కడెక్కడ పెడతారు, ఆ షూస్ లో పెడతాను కింద ఏదో, లేదా చెప్పల స్టాండ్ లో పెడతాము. అలాంటిది మనము పెట్టకుండా మీ కీ పెడితే మళ్ళీ ఎవరికో ఇచ్చిపోంటారు, అని ఒక డూప్లికేట్ కీ ఇచ్చేసుకుంటారు, ఏదో రోజు వచ్చి మీరు చేస్తారు. మీ యొక్క కీని కూడా ఎవరు కూడా ఇవ్వద్దు. It should be unique unique key. మీ యొక్క యూనిక్ కీ మీ దగ్గర పెట్టుకోవాలి. అట్లానే మనం కూడా ఈ యొక్క స్పెషల్ బీట్స్, స్పెషల్ ప్యాటర్న్స్ మనం కూడా మన ఆఫీసర్స్ కూడా ఎక్స్ట్రా వెహికల్స్ కూడా యూజ్ చేసుకుని ఈ యొక్క ప్రివెంటివ్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా చైతన్యం ఉంటాయి, వాళ్ళు వాళ్ళు తగిన జాగ్రత్త తీసుకోవాలని చెప్పి నేను హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఆఫీసర్స్ తరపు నుంచి అందరు కూడా కోరుతున్నాను.